వేదిక ముందున్నటువంటి నా మిత్రులందరికీ, సోదర సోదరులందరికీ, పాత్రికేయులకి, మున్సిపల్ ఎన్నికలు రేపు మాపు నోటిఫికేషన్ వస్తుంది. ఆ తరుణంలో మరి మీ అందరూ ఒకసారి కలుసుకోవాలి, మున్సిపల్ ఎన్నికలకి మీ అందరిని సమాయత్తం చేయాలి అనే ఒక ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్లో తప్పనిసరిగా గెలవాలి కాబట్టి సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకులైనటువంటి మాజీ పిసిసి అధ్యక్షుడు, క్యాబినెట్ మంత్రివర్యులు, మోస్ట్ డిసిప్లిన్ పర్సన్, ఏ కార్యక్రమం చేసినా పకడ్బందీగా చేసే అలవాటు ఉన్నటువంటి గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా వేసినారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్కి ఇన్ఛార్జ్ ఇవాళ వ్యక్తమవుతా ఉంది. కారణం, వారు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు, తన మన భేదం లేకుండా పరిపూర్ణంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీ వరకు కూడా సంకేతం సందేహం ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మీ అందరి కృషి వల్ల వచ్చింది, దాంట్లో ఏం అనుమానం లేదు. రేపు ఆర్మూరు కానీ బాల్కొండ కానీ చాలా మంది టికెట్ ఆశిస్తూ ఉన్నారు, చాలా మంది నాకు సన్నిహితులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కోసం పాటుపడిన వ్యక్తులు చాలా మంది ఆశిస్తూ ఉన్నారు. అందరికీ న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది. మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఇన్నేళ్ళు పనిచేసే వారికే వస్తాయి, కానీ గెలవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఒక పాత కొత్త కలయికతో ఆర్మూర్ మున్సిపాలిటీ, బాల్కొండ మున్సిపాలిటీ కాంగ్రెస్ జెండా ఎగరవేయాలి. వేయాలనుకున్నప్పుడు ప్రజలతో సంబంధాలు కలిగి ప్రజలు మెప్పు పొందే అభ్యర్థులకి మనం సీట్లు ఇవ్వాలి. ఇది కౌన్సిల్ ఎన్నిక, పార్టీ ప్రమేయం ఉంటుంది, కానీ దానికన్నా ఎక్కువగా అభ్యర్థి ఎవరో చూస్తారు ప్రజలు. నిలబడే కౌన్సిల్ అభ్యర్థి రేపు గెలిస్తే మాకు పనులు చేస్తాడా లేదా, మాతో చేరువని మాదిరిగా ఉంటాడా లేదా, మాకు సమయంలో అందుబాటులో ఉంటాడా లేదా, మా మంచి చెడులో భాగం పంచుకుంటాడా లేదా ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తిని గెలుచుకుంటారు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ప్రజలతో సత్సంబంధాల వ్యక్తులు ఏరి కోరి మరి ఎన్నిక చేస్తాం. ఏ వ్యక్తి ఒకరు సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. జిల్లాకు సంబంధించిన సీనియర్లు అందరూ, ఆర్మూరు పట్టణానికి సంబంధించిన సీనియర్లు, బాల్కొండ నియోజకవర్గం సంబంధించిన సీనియర్లు అందరూ దానిలో భాగస్వామిగా ఉంటారు. ఒకరు చెప్తే సీట్ వస్తుందని, ఒకరు చెప్తే పోతుందని కాదు, సమిష్టిగా నిర్ణయం చేస్తారు. కాబట్టి పెద్దలందరూ కలిసి ఆర్మూర్ మున్సిపాలిటీలో జెండా ఎగరేసే విధంగా సీట్ల నిర్ణయం ఉంటుంది. సీటు నిర్ణయమే కాదు, బీదవాడు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ప్రజలతో సంబంధాలు ఉంటే అన్ని రకాలుగా ఆదుకొని మీరు గెలిపించుకునే ప్రయత్నం కూడా చేస్తామనే మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ముప్పై ఆరు సీట్లకు గాను కనీసం ముప్పై సీట్లు గెలవాలి. పోయిన ఎన్నికల మనకి ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే, గెలిచిన ఎమ్మెల్యే ప్రజలతో లేడు, ఎప్పుడేం మాట్లాడుతారో తెలియదు. అలాంటి ఎమ్మెల్యే మనం నమ్మే పరిస్థితులు ఆర్మూర్ ప్రజలు లేరు. టీఆర్ఎస్ పార్టీ తెలుసు మీకు. ఎక్కడున్నాడు జీవన్ రెడ్డి ఇప్పుడు? ఎక్కడున్నాడు జీవన్ రెడ్డి? కేసీఆర్ ఫామ్లో ఉన్నాడా, ఇంకెక్కడ ఉన్నాడా? నేను చాలా సందర్భాలు చెప్పాను, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ అంటే గత చరిత్రనే, ముగిసిన అధ్యాయం, భవిష్యత్తు లేని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆర్మూరులో కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఆర్మూరు అంటేనే కాంగ్రెస్ గడ్డ. ఉత్తమానికి తెలవాలి. ఆర్మూరులో సంతోష్ రెడ్డి గారు వాళ్ళు పర్యాలు ఎమ్మెల్యేగా గెలిచినారు. అంతకుముందు బాల్కొండలో రాజారాం గారు ప్రాతినిధ్యం వహించినారు, వారు కూడా ఆర్మూరుకి ఎమ్మెల్యేగా చేసినారు. ఇలాంటి కాంగ్రెస్ కి ప్రముఖులు ప్రాతినిధ్యం వహించినటువంటి గడ్డ ఆర్మూరు గడ్డ. ఒకప్పుడు తొంభై నాలుగులో తొమ్మిది మంది పోటీ చేసే ఏడుగురు ఆర్మూరు అడ్డా నుంచి పోటీ చేసిన వ్యక్తులు. ఆర్మూరుకి కాంగ్రెస్ పార్టీతో అటువంటి అనుబంధం ఉంది, సంబంధం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ మున్సిపల్లో గెలిచి తీరుతాం. గెలవడానికి కారణాలు గెలవడానికి కారణాలు ప్రజల్లో ఉన్నాం, ప్రజలకి సంక్షేమం ఇస్తున్నాం, అభివృద్ధి ఇస్తా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఏ సమయంలో ఆలోచన వచ్చిందో తెలియదు, కానీ ఇలా సన్న బియ్యం అంటే ఆషామాషి కార్యక్రమం కాదు. యావత్ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కాదు, యావత్ దేశంలో ఒక చరిత్రాత్మక కార్యక్రమం. వేదిక పైనటువంటి పెద్దలు ఏ బియ్యం తింటున్నారో మన బీద సోదరులు, కింద ఉన్నటువంటి సోదరులు అదే బియ్యం తినేటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఇచ్చిందంటే సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన. రేషన్ కార్డులు అడిగిన ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. రైతు రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా ఇస్తా ఉన్నాం, ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తా ఉన్నాం. గ్రామాల్లోకి వెళ్తే డెబ్బై శాతానికి పైగా ఉచితంగా కరెంటు వాడుకుంటా ఉన్నాం. అదే మన ధీమా. ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, ఎందుకు గెలవ మనం? సన్న బియ్యం తినే ప్రతి వ్యక్తి కాంగ్రెస్ ఓటేస్తాడు. రేషన్ కార్డు పొందిన ప్రతి వ్యక్తి కాంగ్రెస్ ఓటేస్తాడు. రుణమాఫీ, రైతు భరోసా చెందిన ప్రతి రైతు కాంగ్రెస్ ఓటేస్తాడు. ఉచితంగా ప్రయాణం చేస్తున్న మహిళలు కాంగ్రెస్ ఓటేస్తారు. ప్రతి ఓటరు కాంగ్రెస్ పార్టీని ఆదరించిన అవకాశం ఉన్నటువంటి ఈ వేళ జరుగుతున్న ఎన్నికల్లో ఆర్మూర్ కానీ భీమ్గల్ కానీ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామనే మాట కూడా సందర్భం మనం చేస్తా ఉన్నాం. నాయకత్వం కూడా ఉంది. ఆర్మూర్లో కానీ, భీమ్గల్ భీమ్గల్లో కానీ, బాల్కొండలో కానీ ఐక్యంగా ముందుకు పోదాం. నేను నిజామాబాద్ చెప్పాను, నాకు కూడా నిజామాబాద్ ముప్పై ఏళ్ళు సంబంధమైన మిత్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. చెప్పాను, ప్రజలు ఆదరిస్తేనే మీకు సీట్లు. మహేష్ కూడా నా దగ్గర కదా, మా నగేష్ నాకు దగ్గర కదా, సీట్ వస్తుంది అనుకుంటే రాదు. ప్రజలు ఆదరిస్తేనే వస్తుంది. ప్రజలు రేపు ఓటేసి గెలిపించాలి, మీరు ప్రజల్లో ఉండాలి. ఉంటే తప్పకుండా బీఫామ్ మీ ఇంటికే వస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ఇస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా మనల్ని గెలిపిస్తాయి. ఆ దశగా మనం ప్రయత్నం చేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. జిల్లాలో పెద్దలు గవర్నర్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ పక్కన రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు వచ్చినారు. మీకు అండగా ఉంటాము, అన్ని రకాలుగా ఆదుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఉత్తమ్ కుమార్ గారి నేతృత్వంలో టికెట్ల పంపిణీ కానీ ఎన్నికల ప్రచారం కానీ సజావుగా జరుపుకొని ఆర్మూరు మీద కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మీ నుండి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.